Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం విదితమే. మరోవైపు megastar chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మరోవైపు రాజకీయాల్లో కూడా ఒకనొక సమయంలో ఆయన వెళ్ళిన విషయం తెలిసిందే. ప్రజారాజ్యం అనే సొంత పార్టీని స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్ను విలీనం చేసి కేంద్ర సహాయ మంత్రిగా కూడా పనిచేశారు megastar chiranjeevi గారు. అనంతరం చిరంజీవి గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పేసి నేడు వరుస సినిమాల షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాలకు వస్తున్నారంటూ, బీజేపీలో జాయిన్ అవుతున్నారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం విదితమే. అయితే దీనిపై megastar chiranjeevi గారు ఇటీవలే క్లారిటీ ఇచ్చారు. తాను మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి రానని ఆయన స్పష్టం చేసిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఢిల్లీ పెద్దల నుండి megastar chiranjeevi గారికి తాజాగా ఒక ఫోన్ కాల్ వచ్చిందట. దీంతో హుటాహుటిన ఢిల్లీకి పయనమయ్యారట చిరంజీవి గారు. అయితే దేనికోసమన్న విషయం ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇటీవలే megastar chiranjeevi గారికి బ్రిటిష్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది. దీంతో ఢిల్లీ ప్రభుత్వ పెద్దలు megastar chiranjeevi గారికి ఢిల్లీలో భారీ సన్మానం చేయనున్నారట. దీని గురించి మాట్లాడేందుకు ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు బీజేపీలో జాయిన్ అయినందుకు, అలాగే రాజ్యసభ సీట్ ఆఫర్ కోసం ఇలా పలు రకాల వార్తలు కూడా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు.